రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన కృత్రిమ కాళ్ల పంపిణీ ఆదివారంతో ముగిసింది. ఓ రిపోర్ట్. రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri మరియు రోటరీ క్లబ్ ఆఫ్ Jubilee hills వారి సంయుక్త ఆధ్వర్యంలో జూన్ 9 నుండి జరుగుతున్న రోటరీ కృత్రిమ కాళ్ల పంపిణీ శిబిరంలో మూడవ రోజు కూడా 35 మంది దివ్యాంగులకు ప్రభా ఫుట్ కృత్రిమ కాళ్లను అమర్చారు. Mangalagiri VT Jayam and IVTR degree college ఆడిటోరియంలో జరుగుతున్న క్యాంపులో ఆదివారం జరిగిన ముగింపు ఉత్సవంలో రోటరీ జిల్లా 3150 గవర్నర్ శరత్ చౌదరి లబ్ధిదారులు, రోటరియన్లు ఉద్దేశించి ప్రసంగించారు. ఈ శిబిరంలో మొత్తం 128 మంది దివ్యాంగులకు ప్రభా ఫుట్ కృత్రిమ కాళ్లను అమర్చడమే కాకుండా వారికి ఈ కాళ్లను ఉపయోగించి నడవడం, మెట్లు ఎక్కడం, కాళ్ళు ముడుచుకొని కూర్చోవడం వంటివి నేర్పించి తర్ఫీదు ఇచ్చినట్లు గుజరాత్లోని భావ్నగర్ నుండి వచ్చిన prosthetist and orthotist doctor Ravi Vataliya చెప్పారు. ప్రాజెక్ట్ శ్రీపాదం 128 మంది దివ్యాంగులు మెరుగైన జీవితం గడిపేందుకు కారణమైందని, సాధారణ కృత్రిమ కాళ్ల కంటే ఈ ప్రభా ఫుట్ కాళ్లు ఎంతో సౌకర్యవంతంగా ఉన్నట్లు లబ్ధిదారులు చెబుతున్నారని రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri అధ్యక్షులు రొటేరియన్ గాజుల శ్రీనివాసరావు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ ఆఫ్ Jubilee hills అధ్యక్షులు Visireddy Balakotireddy, Rotary Club of Hyderabad Deccan director Tripuraneni Murali, Rotary Club of Mangalagiri కార్యదర్శి Ande Muralimohan Rao, project chairman Anil Chakravarthy, club డైరెక్టర్లు పారేపల్లి నిరంజన్ గుప్తా, వడ్లమూడి శ్రీనివాసరావు, చన్మోలు గోపాల్, ప్రగడ రాజశేఖర్, అందే రేవంత్ కుమార్, మాయకుంట క్రాంతికుమార్, మునగపాటి నాగరాజన్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
Rotary Club of Mangalagiri, Rotary Club of Mangalagiri artificial hands, artificial legs ఇవన్నిటికీ ఒక మంచి లెగసీ ఒకటి తయారు చేస్తుంది. ఇప్పుడు ఈ ప్రస్తుత ప్రోగ్రాం ఏంటంటే మోకాలు పైకి కూడా కోసుకుపోయిన వాళ్ళకి ఒక ప్రభా ఫుట్ అని శ్రీపాదము ప్రోగ్రాం వల్ల వాళ్ళు ఇస్తున్నారు. అంటే వాళ్ళకి ఈ ఫుట్ ఇట్టా బెండ్ అయ్యే ఛాన్స్, నడిచేటప్పుడు ఈ ఫుట్ మామూలు మనం నడిచినట్టు వాళ్ళు కూడా ఫుట్ బెండ్ చేసుకుని నడిచి వాళ్ళకి చాలా సౌకర్యంగా ఉంటుంది. మామూలుగా జైపూర్ ఫుట్ చేసేటప్పుడు అది ఒకటే పీస్ కాబట్టి వాళ్ళు కాలు ముందుకు వేయాలంటే ఇట్ట పక్కకు తీసేయాలి. ఇదైతే వాళ్ళు ఇట్టా ముందుకి వేయగలరు. అందుకనే ఇది ఒక చాలా wonderful improvement in mobility for handicap people.
రోటరీ క్లబ్ mangalagiri వాళ్ళకి నేను కంగ్రాచులేషన్స్ అండ్ thanks కూడా చెప్తా ఉన్నాను. మీ వల్ల మోర్ దెన్ 128 పీపుల్ ఇవాళ శుభ్రంగా ఇంప్రూవ్డ్ వేలో నడవగలరు. And thank you very much for your project.
ఇది రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri వారు ఈ కాళ్ళు లేని వాళ్ళకి ఈ ఇంప్రూవ్ వర్షన్ ఏదైతే పెట్టాలనుకున్నారో దానికోసమని మన ఆర్థికంగా హెల్ప్ చేసే క్లబ్స్ కోసం కోరినప్పుడు రోటరీ క్లబ్ ఆఫ్ Jubilee Hills అది ముందుకు వచ్చి Hyderabad based company BGR mining అనే కంపెనీ 12 లక్షలు ఇవ్వడం జరిగింది. దాని ద్వారా ఈరోజు జరిగే ప్రోగ్రాంలో ఇంతమంది కావాల్సిన వాళ్ళందరికీ మేము సహాయం చేయగలిగాము. దానికి చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఎన్నో చేయాలని, 10 మందికి సహాయపడటమే రోటరీ ధ్యేయం కాబట్టి దాంట్లో mangalagiri వాళ్ళు, జూబ్లీ హిల్స్ వాళ్ళు కలిసి ఇంకా ప్రోగ్రామ్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
128 patient का मेजरमेंट लिया था पहले दिन। बाद में सारे पेशेंट का 3 दिन मेजरमेंट चला है। बाद में 2 दिन बनने में मेक बनाया है प्रोस्थेसिस को। बाद में फिटमेंट के टाइम पहले हम गेट ट्रेनिंग करते हैं। बाद में पेशेंट को जिस तरह से कोई प्रॉब्लम होती है तो सोल्व करने के बाद इसके ऊपर कवर लगा के सारे पेशेंट को चलाते हैं। इसमें प्रोसीजर में बहुत लंबा प्रोसीजर आते हैं। तो इसमें पहले हम कास्टिंग से मेजरमेंट करते हैं, बाद में इसके ऊपर मोल्ड तैयार होने के बाद पीओपी पाउडर डालते हैं। बाद में मॉडिफाई करके सॉक्स के आधारित हम लेमिनेटेड सॉकेट तैयार करते हैं। जिस पेशेंट का मेजरमेंट होते हैं, फुट पीस होते हैं, तो इस प्रकार का हम फुट पीस डालते हैं, लेफ्ट राइट जो होता है वो। बाद में पेशेंट का फिटमेंट होने के बाद हम पेशेंट को डिस्चार्ज करते हैं।
రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri మరియు రోటరీ క్లబ్ ఆఫ్ Jubilee hills వారి ఆధ్వర్యంలో ఈ రోజున శ్రీపాదం పేరిట ఈ కార్యక్రమం జరుగుతుందండి. ఈ కార్యక్రమానికి మొదటి 2 రోజులేమో కొలతలు తీసుకోవడం జరిగింది. తర్వాత 3 రోజులేమో తయారు చేయటం, ఆ తర్వాత ఏమో వరుసగా ఇవ్వటం జరుగుతుందండి. ఇవాళ లాస్ట్ డేటు. ఈ కార్యక్రమాలు మేము ఇంతంత పెద్ద కార్యక్రమాలు చేయటానికి మా డిస్టిక్ గవర్నర్ గారు అయినటువంటి శరత్ చౌదరి గారు మాకు ఆదర్శం అండి. ఎందుకంటే మేము ఇంతకు ముందు చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తూ ఉండేవాళ్ళము. ఒకసారి పుష్ కార్డ్స్ అనేవి మనం భారీ ఎత్తున చేయటం జరిగింది mangalagiriలో. ఆ కార్యక్రమానికి ముందు శరత్ చౌదరి గారిని మేము అందరూ 50,000 లక్ష రూపాయలు అడుగుతుంటే మా అనిల్ చక్రవర్తి గారి ద్వారా మేము కూడా, సార్ శరత్ చౌదరి గారికి ఫోన్ చేయండి సార్, మనం కూడా ఎంతో కొంత అడుగుదాం, మనం వేసుకొని చేద్దాం సార్, మనం కూడా 10 బండ్లు 12 బండ్లు ఇద్దాం సార్ అని చెప్పడం జరిగింది. అప్పుడు అనిల్ చక్రవర్తి గారు శరత్ చౌదరి గారికి ఫోన్ చేసినప్పుడు శరత్ చౌదరి గారు, మీరు ఇలా చిన్న చిన్నవి కాదు చేసేది, మీరు నేను ఒక 5 లక్షల రూపాయలు ఇస్తాను, మీరు 200 బండ్ల పైన మీరు ఇవ్వండి, మీతో పాటు డిస్టిక్ మొత్తం కలిసి వస్తుందని ఆ రోజు చెప్పారు. ఆ రోజు నుంచి మేము ఏ కార్యక్రమం చేసినా కూడా మన డిస్టిక్ గవర్నర్ గారు ఏంటంటే శరత్ చౌదరి గారిని ఆదర్శంగా తీసుకొని ఈ కార్యక్రమాలన్నీ ఇంతంత పెద్ద కార్యక్రమాలు చేస్తూ ఉన్నామండి. ఈ కార్యక్రమం కూడా మన జూబ్లీ హిల్స్ ప్రెసిడెంట్ అయినటువంటి బాలకోటి రెడ్డి గారు 12 లక్షలు ఇచ్చారు. బీజీఆర్ మైనింగ్ వారి సహకారంతో ఈ కార్యక్రమాలు ఇంత విజయవంతం అవుతున్నాయి అంటే దాతల సహకారం ఎంత ఉంటుంది. అదేవిధంగా ఈ రోజున ఇక్కడికి వచ్చిన దివ్యాంగుల వాళ్ళ ఉత్సాహాన్ని చూస్తుంటే మాకు ఇంకా రోటరీ క్లబ్లో మెంబర్లు అయినందుకు, నా హయాంలో జరుగుతున్నందుకు చాలా ఆనందంగా ఉందండి. వాళ్ళ అనుభూతులు చెబుతూ ఉన్నారనమాట. కాళ్ళు లేకపోతే అలా మన కళ్ళ ముందే వాళ్ళు నడుస్తూ ఉంటే మాకు ఎంతో ఆనందంగా ఉంది. ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మా గవర్నర్ గారి సహకారంతో చేపడతామని తెలియజేస్తున్నాను.
తారీఖు నుంచి గత వారం రోజుల నుంచి జరుగుతున్నటువంటి ఈ శిబిరం, ఉచిత కృత్రిమ కాళ్ల పంపిణీ శిబిరం ఈ రోజుతో ముగుస్తూ ఉంది. ఈరోజు వ్యాలడిక్టరీ సెరమనీకి శరత్ చౌదరి గారు అండ్ బాలకోటి రెడ్డి గారు హైదరాబాద్ నుంచి విచ్చేశారు. అలానే మురళి గారు, రోటరీ క్లబ్ ఆఫ్ డెక్కన్ నుంచి మురళి గారు కూడా వచ్చారు. శరత్ చౌదరి గారు చాలా బిజీగా ఉంటారు, ఎందుకంటే ఆయన రేపు అవార్డ్స్ నైట్ కోసం అని చెప్పేసి అనేక కార్యక్రమాలు ఎంతో బిజీగా ఉంటారు. అయినప్పటికీ కూడా మన ప్రాజెక్ట్లో పార్టిసిపేట్ చేయాలి, మన బెనిఫిషియరీస్తో ఇంటరాక్ట్ అవ్వాలి అనేటువంటి సత్సంకల్పంతో అంత దూరం నుంచి డ్రైవ్ చేసుకుంటూ వచ్చినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. సో రానున్న కాలంలో రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri and Jubilee hills ఈ ఎవరైతే దివ్యాంగులకి ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేసి మరింత మంది దివ్యాంగులకి మెరుగైనటువంటి జీవితం గడిపే అవకాశము ఇస్తాయని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. Thank you.
Rotary Club of Mangalagiri and Rotary Club of Jubilee Hills ఇద్దరు సంయుక్తంగా చేస్తున్న ఈ శ్రీపాదం అనే ప్రాజెక్టు టోటల్ 128 మెంబర్స్కి ఈ రోజుతో క్లోజ్ చేస్తున్నామండి. సో అందరూ కూడా అంటే ఈవెన్ ఒక అంటే అందరూ కొలతలు ఇచ్చిన వాళ్ళు ఒక్క యాబ్సెంట్ కూడా లేదండి, అందరూ కూడా అటెండ్ అయ్యారు. సో దాంతోనే మనకు అర్థమవుతుంది ఈ యొక్క లెగ్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటనేది. ఇందాక కూడా మేము ఒక చిన్న క్లిప్ చూసామండి. ఒక అతను అంటే దేక్కుంటా రెండు కాళ్ళు లేకుండా వచ్చారు. ఆయన ఇప్పుడు రెండు కాళ్ళు పెట్టించుకొని ఆయన అందరికీ ఆయన వితౌట్ స్టిక్ నడుచుకుంటూ వెళ్ళాడు. సో ఆయన కళ్ళలో ఆనందం చూసిన తర్వాత మేము ఇంత మంచి ప్రాజెక్ట్ చేసామని మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.